హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో స్టార్ట్ చేయడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మేకింగ్ వీడియో అనమాట. సో మేకింగ్ వీడియో చేయక మన ఛానల్లో చాలా రోజులు అయిపోతుంది కదా, ఎందుకంటే ఇది మ్యారేజ్ సీజన్ కదండి. సో బ్యాంగిల్స్ ఆర్డర్స్ కానీ లేకపోతే ఈ మెటీరియల్ ఆర్డర్స్ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి అనమాట. సో వాటిని డిస్పాచ్ చేసే పనిలోనే నాకు సరిపోతుంది, అందుకనేసి మేకింగ్ వీడియోస్ అనేది రాలేదనమాట. ఇవాళ తీరిక చేసుకొని ఈ మేకింగ్ వీడియో అయితే చేస్తున్నానండి. అండ్ ఈ సిస్టర్ నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారు అనమాట, స్టడ్స్ మేకింగ్ వీడియో చేయండి, స్టడ్స్ మేకింగ్ వీడియో చేయండి అనేసి. స్టడ్స్ చూపించిన దగ్గర నుంచి ప్రతి వీడియో కింద కామెంట్ అయితే పెడుతున్నారు. సో ఆ సిస్టర్ కోసం నేను ఇవాళ అయితే ఈ స్టడ్స్ మేకింగ్ వీడియో అయితే చేయబోతున్నానండి. ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను, రండి. సో ఫస్ట్ అయితే మనం స్టడ్స్ మేకింగ్ కోసం ఇలా ఓహెచ్పి షీట్ అయితే తీసుకోవాలండి. మీరు ఏ కుందన్స్ని యూజ్ చేయాలి అనుకుంటున్నారు, డైమండ్ షేపా లేకపోతే ఐ షేపా లేకపోతే డ్రాప్ షేపా అనే దాన్ని బట్టి మీరు ఈ కుందన్స్ తీసుకోండి. త్రీ ఎంఎం రౌండ్ వైట్ అయితే పర్టికులర్గా కన్ఫర్మ్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనం వ్యాక్ షీట్ అంటాం కదా, సో అది తీసుకోవాలి. And stud base, back presser ఈ రెండు తీసుకోవాలండి. నేను ఆల్రెడీ ఇదిగోండి ఇది ముందే చేసి పెట్టాను అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు మనం వీడియో కంటే ఇది వెయిట్ చేయాలన్నమాట గమ్ము డ్రై అయ్యేదాకా. దీంతో ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను ఎలా అనేసి. సో ఫస్ట్ అయితే అసలు మనం కుందంతో స్టడ్ని ఎలా మేక్ చేసుకోవాలో చూపిస్తాను. So first B seven thousand glue ఉంది కదండి, దాన్ని తీసుకోండి. తీసుకొని ఇలాగ సర్కిల్, మీరు ఎంత చేయాలనుకుంటున్నారు, త్రీ లేయర్స్లో చేయాలనుకుంటున్నారా లేకపోతే టూ లేయర్స్లో చేయాలనుకుంటున్నారా, దాన్ని బట్టి మీరు రౌండ్ అనేది బేస్ చేసుకోండి. నేనైతే త్రీ లేయర్స్ తోటి చేస్తున్నాను. సో దానికోసం మనం కొంచెం రౌండ్ అయితే పెద్దగానే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి కుందన్స్ అండి, డ్రాప్ షేప్ కుందన్స్. మీరు I shape తీసుకున్నా అంటే రౌండ్ రౌండ్ షేప్ స్టడ్స్కి ఇలాగే చేయాలన్నమాట. మీరు I shape తీసుకున్నా కానీ లేకపోతే డైమండ్ షేప్ తీసుకున్నా, డ్రాప్ షేప్ తీసుకున్నా, ఏ షేప్ తీసుకున్నా నేను చెప్పినట్టు ప్రాసెస్ అయితే చేసుకోండి. సో చూసారు కదా, ఇలాగా మొత్తం కూడా ఒక సర్కిల్లా వచ్చేయాలన్నమాట. నేను ఇప్పుడు వీడియోలో పెడుతున్నాను కదా ఓహెచ్పి షీట్ మీద. సో ఇట్లాగా మొత్తం కూడా మీరు ఇలా రౌండ్గా పెట్టుకోవాలి. నేనైతే పెట్టేసి చూపిస్తాను మీకు. సో చూసారు కదండి, ఇలా పెట్టుకున్న తర్వాత మనకి షేప్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అదొకటి చూసుకోండి ఫస్ట్, మెయిన్ ఇంపార్టెంట్. రౌండ్ షేప్లో ఉందా లేదా, రౌండ్ షేప్లో ఉంటే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు మనం. రౌండ్ షేప్లో కనుక లేకపోతే ఒకసారి ఇలా షేప్ ఇచ్చుకుంటూ చూసుకోండి మన కుందన్స్ని. నెక్స్ట్ వచ్చేసి ఈ లోపల కూడా మనం గమ్ అనేది ఫిల్అప్ చేసేసేయాలి. సో ఇలా ఫిల్అప్ చేసుకున్న తర్వాత త్రీ ఎంఎం రౌండ్ వైట్ అని చెప్పాను కదా, సో వాటిని ఇలాగ కింద బేస్గా యూజ్ చేసుకోండి, నేను పెట్టినట్టు పెట్టుకోండి. సో ఈ త్రీ ఎంఎం మనం ఇక్కడ యూజ్ చేయడం వల్ల దీనివల్ల బెనిఫిట్ ఏంటి అంటే మనకి కుందన్స్ లోపలికి పడిపోయినట్టు కాకుండా ఇలా పైకి, ఇప్పుడు దీనికి ఎలా ఉంది స్టడ్ బేస్కి అలా కనిపిస్తాయి అన్నమాట పైకి. సో దానికోసం మనమైతే కుందన్స్ని ఇలా పెట్టుకోవాలండి. సో చూసారు కదా, ఇట్లా పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మనం బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. సర్కిల్లో మొత్తం లోపల సైడ్ కూడా ఇలా అంటించేసుకోండి. ఇలాగ డ్రాప్ షేప్ని మళ్ళీ యాజ్ it is round షేప్లోనే పెట్టుకోవాలన్నమాట. మనకి ఈ బ్యాక్ సైడ్ కుందన్స్ కొంచెం హాఫ్ వరకు కవర్ అయిపోయేటట్టు పెట్టండి. మీకు టూ లేయర్స్ కావాలి అనుకుంటే కనుక ఇంత పెద్ద సైజు అవసరం లేదండి, కొంచెం తగ్గించుకోవచ్చు సైజ్ అనేది, అంటే కుందన్స్ని తగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే అండి, మీకు రౌండ్ షేప్ వచ్చేటట్టు షేప్ అయితే చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మిడిల్లో మీరు త్రీ ఎంఎం కుందన్ అయితే ఇలా స్టిక్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి కుందన్స్ చెప్పాను కదా ఫస్ట్లోనే, పడిపోయినట్టు కాకుండా మనకి కొంచెం ఎంబోజ్డ్గా కనిపించింది అనమాట ఇలాగా పైకి. నెక్స్ట్ మళ్ళీ ఇలా గ్లూను అప్లై చేసుకొని మళ్ళీ పైన కుందన్స్ని అయితే స్టిక్ చేసుకోవాలండి. సో ఈ స్టడ్స్ చేసేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఇంకో స్టెప్ ఏంటి అంటే, ఇలా మనం త్రీ లేయర్స్ కానీ టూ లేయర్స్ కానీ చేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీకు ఫస్ట్ స్టడ్ చేసేటప్పుడు కౌంటింగ్ వేసుకోండి. ఫస్ట్ లేయర్కి ఎన్ని పట్టాయి కుందన్స్, సెకండ్ లేయర్కి ఎన్ని పట్టాయి అండ్ థర్డ్ లేయర్కి ఎన్ని పట్టాయి అనేది కుందన్స్ కౌంటింగ్ వేసుకొని సెకండ్ దానికి కూడా సేమ్ అంతే చేసుకోండి. అప్పుడు అలా చేసుకోవడం వల్ల మీకు స్టడ్స్ అనేవి ఈక్వల్ సైజులో వస్తాయి అన్నమాట. సో ఇది ఒక టిప్, ఇది కన్ఫామ్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మిడిల్లో నేనైతే గ్లూ పెట్టేస్తున్నానండి. గ్లూ పెట్టేసి త్రీ ఎంఎం రౌండ్ కుందన్ అయితే ఇలా స్టిక్ చేసేస్తున్నాను అనమాట. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇదేంటి అంటే పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం చుట్టూ లేయర్ని కూడా కట్ చేసుకోవాలన్నమాట. సో సేమ్ యాస్టీజ్ ఇట్లాగా నేను ఆల్రెడీ ఇది అందుకే ముందు చేసి పెట్టానండి. ఏంటంటే వీడియోలో మనం ఇది డ్రై అయ్యేదాకా ఆగి కట్ చేయాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది కదా, ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. అందుకని ఇది నేను ముందే చేసి కట్ చేసి పెట్టాను అనమాట. సో ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత సేమ్ మనం ఈ సైజ్ ఎంతో చూసుకొని దానికి తగ్గట్టు ఇలాగా బ్యాక్ షీట్ అనేది కట్ చేసి పెట్టుకోవాలన్నమాట రౌండ్గా. దీన్ని బ్యాక్ సైడ్ స్టిక్ చేయాలి, అది కూడా ఎలా స్టిక్ చేయాలో చెప్తాను. స్టడ్ బేస్ ఉంది కదండి, ఈ స్టడ్ బేస్ని దీంట్లో కరెక్ట్గా మిడిల్లో చూసుకొని గుచ్చేసేయండి దీనికి.
సో ఇలా గుచ్చుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు ear ring back side, stud back side అయితే ఇట్లా గ్లూ అప్లై చేసుకోండి. ఇలా గ్లూ అప్లై చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఆల్రెడీ బ్యాక్ బేస్ని ఇలాగ పెట్టుకున్నామో సో దాన్ని తీసుకొచ్చి దీని మీద పెట్టేసేయాలన్నమాట. వ్యాక్ షీట్ని తీసుకొచ్చేసి దీని మీద పెట్టేయడమే. సో ఇది డ్రై అయిపోయిన తర్వాత దీనికి బ్యా బ్యాక్ అనేది ప్రెషర్ ఉంటుంది కదా మనకి, సో దాన్ని ఇలా స్టిక్ చేసేసుకోవడమే. ముందే స్టిక్ చేయొద్దండి, డ్రై అయిన తర్వాత స్టిక్ చేయండి. అప్పుడు ఏంటి అంటే మీకు దీనికి దీనికి స్టిక్ అయిపోకుండా ఉంటుంది. సో మనకి వ్యాక్ షీట్ పైకి కూడా కొంచెం గమ్ ఎక్కువ పెట్టుకుంటే వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని ఇది ముందే స్టిక్ చేసుకోవద్దు, తర్వాత స్టిక్ చేసుకోండి డ్రై అయిన తర్వాత. సో స్టడ్ మేకింగ్ అనేది మనకి ఈజీగా తయారైపోతుంది. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనేది. ఇలాగే సేమ్ ఈ సెకండ్ స్టడ్ని కూడా మీరు మేక్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదండి ఈ స్టడ్ మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.